నమస్తే దోస్తులు అందరికీ. 4-5 రోజుల నుంచి నా కాలు చేతులు మళ్ళీ గుంజే వరకే ప్రాణమంతా సుస్తు సుస్తుంటుంటే ఇక మా ఊర్లో ఉన్న మా ఎంకన్న డాక్టర్ దగ్గరికి అయితే పోయినా. ఓ పిల్లగా మళ్ళీ వచ్చినావు ఏమైనా విటమిన్లు తక్కువైనా ఏమని అనగానే, ఏమో డాక్టర్ జర విటమిన్లు ప్రోటీన్లు తక్కువైనట్టే కొడుతుంది, బాగా అంటే చల్లసల్లగా అవుతుంది అంటే, ఈ వాతావరణమే చల్లగా ఉంది పిల్లగా, ఏమన్నా మంచిగా కారం కారం ఏమన్నా మంచిగా తిను కొనుక్కొని అనేసి ఇక 150 రూపాయలు తీసుకొని 2 గోలు బిళ్ళలు ఇచ్చిండు. ఈ 2 గోలు బిళ్ళలు ఏం చేయాలి డాక్టర్ అంటే, అవి విటమిన్లు బలానికి పో పిల్లగా అనగానే గమ్మనగా వచ్చుకుంటా దుకాణం దగ్గర పోయి ఓ 4 గుడ్లు ఇవ్వమన్నా అంకుల్కి. ఇక ఏం పంతుల పిల్లగా ఇక్కడికి వచ్చినావు గుడ్లకు వచ్చినావు గుడ్లు గిడ్లు అని బాగా తింటున్నట్టున్నావు అని అనగానే, ఏ ప్రాణమంతా సుస్తా అయింది డాక్టర్ తినమన్నా 4 గుడ్లు ఈ అనగానే ఇక 4 గుడ్లు తీసుకొని వచ్చి ఇక ఇంటికి వచ్చి రోడ్లు అయితే జీలకర్ర అయితే ఎల్లిపాయలు ఇంత కారము ఉప్పు గరం మసాలా ధనియాల పొడి పసుపు వేసి మంచిగా దంచి రోడ్ల కారం ముద్ద అయితే తయారు చేసుకొని, ఇక కారం ముద్ద తయారైనాక ఇక కడాయి పెట్టేసి ఇంత నూనె పోసి జీలకర్ర వాళ్ళు వేసి కరివేపాకు వేసి ఆ 4 గుడ్లు కొట్టి పోసి ఆ కారం ముద్దను తీసి అలా వేసి ఇక మంచిగా చిన్న మంట పెట్టి కలిపి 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 ఇక ఉడుకుడుకు బువ్వలు వేసుకొని అయితే తింటుంటే చాలా కమ్మగా ఉంది. జ్వరం గిరం అంతా దెబ్బకి వెళ్ళిపోయి సుస్త అంతా పోయి మంచిగా అయింది. జ్వరం అయితే రాలేదు కానీ ఇక పానమంతా సుస్తు సుస్తు అయింది, ఎందుకంటే వాతావరణమే చల్లగా ఉంది కాబట్టి. ఇక ఉడుకుడుకు బువ్వలో వేసుకొని ఒక ముద్ద నాన్న ముద్ద, ఒక ముద్ద అమ్మ ముద్ద, ఒక ముద్ద నానమ్మ ముద్ద, ఒక ముద్ద తాత ముద్ద వేసుకొని ఇక మా ముసలోడు అయితే మురిసిపోయినట్టుండు. ఇక నరకం నుంచి చూసుకుంటా మా కమ్మగా తింటాడు మా మనవాడని. ఇంత మురిసిండో మరి మురిసిండో ఏడిసిండో. ఇక లైక్ షేర్ subscribe కొట్టి మళ్ళీ కలుద్దాం. ఇక కర్రీ అయితే సూపర్ ఉన్నది, ఒకసారి మీరు ట్రై చేయరు. ఇక ఉంటా మరి, జర లైక్ షేర్ subscribe కొట్టుర్రి, మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మణ్.